హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
నిలువుగా తీస్తే
నేనైతే చాలా చాలా బాగున్నాను.
హ్మ్. ఎవరికైనా సెండ్ చేసేటప్పుడు వేరుగా వెళ్ళిద్ది కదా!
ఇక ఈరోజు టాపిక్ అయితే చాలా రోజుల నుండి సాగించుకుంటూ వస్తున్నాడు కదా, ఈ రోజుతో అయితే టాపిక్ని అయితే క్లోజ్ చేస్తున్నాడు మన డ్రామా ఆర్టిస్ట్.
హుహు.
ఈ కెమెరామెన్కి అసలు మామూలు యాక్టర్ కాదు, అసలు ముందే కెమెరా పెట్టేసేసుకుని లోపలికి వస్తున్నారనమాట. మేడం గారు లోపలికి వచ్చేటప్పుడు చూడండి, చక్కగా మోడల్ జడ నీట్గా జడేసుకొని వచ్చిందనమాట. అబార్షన్, నిజంగా అబార్షన్ అయిన వాళ్ళైతే అలా ఉంటారా అసలు? అంత మనం జడ జడనే వేసుకోము సరిగ్గా. అసలు ఆవిడ గారైతే ఇంకా మోడల్ జడేసుకొని అయితే రంగంలోకి వచ్చేసింది వీడియోలోకి. అయినా మొన్నటి వీడియోలో యాక్టివ్గా పనిచేస్తుంది కదరా, నువ్వే కదరా చెప్పావు యాక్టివ్గా పనిచేసుకుంటుంది చక్కగా, అన్నీ ఎప్పుడు సర్దుతూ ఉంటుంది, బాగుంది, హ్యాపీ మూమెంట్స్ అది ఇది అని చెప్పావు కదరా. మరి ఈరోజు ఏందిరా ఆ రోజే చిన్నగా నడుస్తుంది అని అని చెప్తున్నావు? మొన్నే నువ్వు అన్నావు యాక్టివ్గా పనిచేసుకుంటా ఉంది, అన్నీ సర్దుకుంటా ఉంది, సర్దుకుంటా ఉండిద్ది, రెస్ట్ తీసుకో అన్నా కానీ అని అని చెప్పావు కదరా. ఈరోజు ఒక మాట చెప్తున్నావేంట్రా? మసాలా చికెన్ చేసింది, పులిహోర చేసింది, మసాలా చికెన్ అంటే మసాలా లేదు అని అన్నావు కదరా. మరి అంత పొట్టనొస్తుంది అవన్నీ ఉన్నప్పుడు చికెన్ ఎలా తింటారు? చికెన్ తినరు కదా. అప్పుడు పులిహోరలు కూడా తినరు కదా. ఇప్పుడు పులిహోర అంటే అసలు అరగదు, తొందరగా గ్యాస్ ఫామ్ అవుతుంది ఏ పులిహోర అయినా కానీ. మరి ఎలా తిని ఎలా చేసుకున్నారు మరి అది? అయినా నువ్వు డబల్ ధమాకా ముగ్గురు పిల్లలు, డబల్ ధమాకా ముగ్గురు పిల్లలు అని అని చెప్తున్నావు కదా. డబల్ ధమాకా ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు కొంచెం పొట్టలో తేడాగా ఉంటే ఎవ్వరమైనా సరే సింగిల్ ఉంటేనే మనం ఎంతో జాగ్రత్తగా ఉంటున్నాము. అదే డబల్ ఉన్నప్పుడు కొంచెం తేడా ఉన్నా కానీ వెంటనే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. డాక్టర్స్ కూడా చెప్తారు, ఇలా డబల్ ఉన్నారు కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి, చిన్న తేడా వచ్చినా కానీ వెంటనే ఇక్కడికి రండి అని అని చెప్పేస్తారు. సింగిల్కే చెప్తారు. ఇంకా నువ్వు డబల్ ఉన్నా కానీ ధనియాల నీళ్ళు ధనియాల నీళ్ళు అంటావేందిరా? ధనియాల నీళ్ళు తాగితే ఎలారా? మా రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి అదే ఇస్తున్నాము అది ఇది అని వాగుతున్నావు అసలు. అయినా కానీ హోమ్ మేడ్ రెమెడీస్ అంత బాగా లేదు, అంత పొట్ట పట్టేసింది అది ఇది అన్నాము. ఒక పూట చూస్తాము, రెండు మూడు రోజులైతే చూడం కదా, ఒక పూట చూస్తాం. సెట్ అయిందా ఓకే, నిజంగానే వేడి నొప్పులు ఉంటుంటాయి, సెట్ అయితే ఓకే. ఇంకా రెండు మూడు రోజులు అయితే ఎవ్వరం వెయిట్ చెయ్యం కదా. అయినా నువ్వు బేబీ గ్రోత్ లేదు అని అని చెప్తున్నావు. అసలు డాక్టర్స్ ఎవరమైనా సరే ఎవరైనా సరే థర్డ్ మంత్ ఫోర్త్ మంత్లోనే స్కానింగ్ తీయిస్తారు, అసలు బేబీ ఎలా ఉంది ఏంటి అని అని చెప్పేసేసి అప్పుడే చెప్తారనమాట. ఆ మంత్కి ఎంత ఉండాలి అని అని చెప్పి చూసి దానికి ఆహ్, ఒకవేళ గ్రోత్ లేకపోతే అప్పుడే చెప్పేసేసి తీయించుకోండి, బేబీ సరిలేదు, లేకుంటే ఏదైనా ఆ తర్వాత తర్వాత ఏదైనా అవయవాలు ఫామ్ అవ్వకపోయినా అప్పుడే చెప్పేస్తారు. ఆ తర్వాత అయితే ఇంకా తల్లికి కూడా ఇబ్బంది అవుతుంది అని అని చెప్పేసి నువ్వు నువ్వు స్కానింగ్కి వెళ్తున్నాము అది ఇది అని రెండు సార్లు చెప్పావు కదరా, అప్పుడేమైంది? అప్పుడు చెప్పే ఉంటారు కదా డాక్టర్లు అనేవాళ్ళు. అప్పుడేం లేదా? ఇప్పుడే కనిపించిందా గ్రోత్ లేదు అని అని చెప్పేసి? నీకు మాత్రమే కనిపించి ఉంటుంది. అదే నిజంగా నువ్వు మీ ఆవిడ కనుక ప్రెగ్నెన్సీ అయినట్లయితే థర్డ్ మంత్లోనే తెలిసేది గ్రోత్ లేదు అని అని చెప్పేసేసి. మాట్లాడితే నిన్నటి నుంచి ఇదే గోల, నీళ్ళు నీళ్ళు గోల, నీళ్ళు గోల, పిల్లలకి నీళ్లు పోయడం, పిల్లలకి నీళ్లు పోయడం. ఈరోజు కూడా ఇదే టాపిక్ తీసుకొని వచ్చావు. నువ్వు మాట్లాడుతుంటే సిల్లీగా ఉందిరా. నీళ్ళు పోసుకోవడానికి ఇబ్బంది అయింది, నీళ్ళు పోసుకోవడానికి ఇబ్బంది అయింది. మరి తిండి తిండి ఇంకా ఇబ్బంది కదరా. నీళ్ళన్నా ఇంక రెండు చెంబులు పోస్తే పసిపిల్లలు ఎట్ల కొట్ల ఫ్రెష్గానే ఉంటారు. మరి తిండి ఎలా పెడుతున్నావమ్మా? ఒక పే ఒక రెండు నిమిషాలు నీళ్ళకే నువ్వు అంత చచ్చిపోతున్నావు. నిన్నటి నుంచి నీళ్ళు నీళ్ళు అని చెప్తున్నావు. మరి పిల్లలకి ఫుడ్ ఫీడింగ్ ఎలా ఇస్తున్నావమ్మా? అది కూడా ఇద్దరు పిల్లలకి ఇద్దరు పిల్లలకి ఫుడ్ పెట్టడం అంటే మామూలు సామాన్యమైన విషయం కాదు. మేమందరం అనుభవించి వచ్చిన వాళ్ళమే. అయినా హాస్పిటల్ నుంచి వచ్చాను, నీళ్ళు పోసుకోవడానికి వచ్చాను, స్నానం చేయించడానికి వచ్చాను, అది ఇది అని అని చెప్పి సోది చెప్తున్నావు. అదేందో మీ అన్నం తీసుకొని రావచ్చు కదరా మరి. అంటే మీ అన్న లతకి హెల్ప్ చేస్తూ ఉంటే హాస్పిటల్లో నువ్వు ఇంటికి వచ్చి నీళ్లు పోస్తున్నావా పిల్లలకి? అయినా అస్సలు వీళ్ళు చెప్పేది నమ్మసఖ్యంగా లేకుండా ఉండేలా చెప్తారు. అసలు మొన్న మా మొన్న సాయంత్రమే వెళ్ళింది, మొన్న మధ్యాహ్నం హాస్పిటల్కి, మళ్ళీ ఈరోజు ఉదయానికి ఇంటికే వచ్చారు. అదే ఆరో నెల ఏడో నెల ఉన్న వాళ్ళని అబార్షన్ అనరు కదా, ఆపరేషన్ చేసి తీస్తాము అంటారు. మరి అంత ఆపరేషన్ చేసిన వాళ్ళని నాలుగు రోజులైనా ఉంచుకుంటారు. ఎందుకంటే కొంచెం క్లీన్గా చేసి అదంతా చెక్ చేసి పంపిస్తారు. ఎందుకంటే గర్ల్స్కి బ్లీడింగ్ అది ఒక్కొక్కసారి లోపల ఉండిపోతాయి కదా, అవన్నీ చెక్ చేసి పంపిస్తారు. నీకేమో ఏందో మరి రెండో రోజు పొద్దునకే ఇంటికి పంపించేశారు. ఈరోజు అబార్షన్ అయింది అని అని చెప్తున్నావు. మరి మొన్న మూడు రోజులు హాస్పిటల్లో ఉంది కదరా, కిచెన్లో నించొని మాట్లాడావు, నా వల్లే జరిగింది నా వల్లే జరిగింది అని చెప్పి తెగ తెగ కొట్టుకున్నావు. మరి ఆ రోజు ఏమైందో చెప్పలేదు. ఇంకా ఇంకా ఆ రోజే అయిపోయిందేమో అని అనుకున్నాము మేము. ఈరోజు జరిగిందా అయితే? మొన్నటిది ఏమైందమ్మా మరి? మొన్న ఏమైంది హాస్పిటల్లో ఉన్నప్పుడు? అది చెప్పవు. అదేంటంటే ఇంకా అది చెప్తా ఉంటే అది అసలు ఏమైందో కూడా తెలియదు, వాడికే తెలియదు. సో ఇంకా దాని గురించి అయితే ఇంకా తీసుకొని రాడు. ఇంకా అన్నీ అయిపోయినాయండి. ఎంగేజ్మెంట్ అయిపోయింది, పిల్లలు కింద పడటం, ఆ తర్వాత ఎంగేజ్మెంటు, తర్వాత పిచ్చి, ఓ సారీ మధ్యలో కడుపు, ఆ కడుపుని క్లియర్ ఫినిష్ చేశాడు, ఎంగేజ్మెంట్ ఫినిష్ చేశాడు. ఇంకా పిచ్చి తగ్గిపోయింది. ఇంకా ఇల్లు ఒక్కటే అండి పెండింగ్ ఉంది. ఇంకా దాన్నైతే ఒక ఒక వారం కొనసాగిస్తాడు.
ఇప్పుడు ఈ అబార్షన్ అయిందే ఇంకొక నాలుగు రోజులు చేస్తాడు. లేకపోతే ఇలా అయిపోయింది, అలా అయిపోయింది, వీక్ అయిపోయింది, బో అది ఇది అని అని చెప్పి ఇంకా తర్వాత ఇల్లుని అయితే ఇల్లుని ఫినిష్ చేసేసరికి అయితే ఇంకా జనవరి వచ్చేసిద్ది. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కొత్త స్క్రిప్ట్తో వస్తున్న కిట్టిగాడు అని అని చెప్పి ఇంకా మనం పెట్టుకోవాల్సిందే. ఏంటో అండి వీడు, వీడి వీడియోలు అసలు ఒక్కటన్నా నిజం ఉండదు, అన్నీ అబద్ధాలే, అసలు అన్నీ అబద్ధాలే. ఏంటో మరి వీడు, వీడి వీడియోలు ఒక్క నిజం, ఒక నిజమన్నా ఉందారా నీ videos లో? చక్కగా ముత్యాలు లాంటి పిల్లలు, అలాంటి పిల్లల మీద వీడియోలు తీసుకోక వాళ్ళని జస్ట్ ఒళ్ళల్లో కూర్చోబెట్టుకొని పద్దాకు వాగుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. బాయ్.